ఈరోజు వీడియోలో శుభదిన్ భోజన్ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో అది పూర్తి చేసిన తర్వాత ప్రోగ్రామ్ జరిగే రోజు వాటి యొక్క ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటిని IMMS యాప్లో ఏ విధంగా Capture చేయాలి, వాటిని ఎలా సబ్మిట్ చేయాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా IMMS app ఏదైతే ఉందో యాప్ ఓపెన్ చేయాలి. మన స్కూల్ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మన హో హోమ్ స్క్రీన్ ఎలా కనబడుతుంది. దీనిలో ఫస్ట్ ఉన్నటువంటి option P M Poshan mid day meals అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఉన్నటువంటి హెచ్ఎం సర్వీసెస్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దీనిలో మనకి శుభదిన్ భోజన్ డీటెయిల్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉందన్నమాట. ఈ యొక్క శుభదిన్ భోజన్ డీటెయిల్స్ అనేది ఏదైతే ఉందో ఆ ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. అయితే కొంతమందికి దీని మీద ప్రెస్ చేయంగానే నో డేటా ఫౌండ్ అని చెప్పేసి కనపడింది. అంటే దాని అర్థం ఏంటంటే ఈ యొక్క శుభదిన్ భోజన్ డీటెయిల్స్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో దాన్ని పిఎం పోషన్ సైట్లో P M Poshan dot A P dot government dot in ఆ సైట్లో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మాత్రమే మనం ఈ డీటెయిల్స్ని IMMS యాప్లో ఆ రోజు మనం ఈ సర్వీస్ ప్రొవైడ్ చేసేటప్పుడు Capture చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఎవరైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయలేదో వాళ్ళకి ఇక్కడ ఈ డీటెయిల్స్ని సబ్మిట్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి అక్కడ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మాత్రమే మనం ఈ డీటెయిల్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి శుభదిన్ భోజన్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి స్క్రీన్ ఎలా కనబడుతుంది. ఇక్కడ వచ్చేసరికి శుభదిన్ భోజన్ ప్రొవైడెడ్ అని చెప్పేసి, సో మనం ప్రొవైడ్ చేసాం కాబట్టి ఎస్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది. ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఏ రోజైతే మనం శుభదిన్ భోజన్ ప్రొవైడ్ చేసామో కన్సర్న్ డేట్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత నెంబర్ ఆఫ్ పర్సన్స్, ఎంతమందికి మనం మన స్కూల్లో ఈ యొక్క శుభదిన్ భోజనాన్ని ఏర్పాటు చేసామో ఆ నెంబర్ ఆఫ్ పర్సన్స్ రిజిస్ట్రేషన్లో మనం మెన్షన్ చేసినటువంటి ఆ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆ టోటల్ ఫిగర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకి ఇమేజ్ అని చెప్పేసి కెమెరా ఆప్షన్ ఒకటి ఉంటుంది. ఆ కెమెరా ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఫొటోస్ Capture చేయడానికి ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేసి ఆ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం Capture చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుంది. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మన యొక్క సబ్మిటెడ్ డీటెయిల్స్ కూడా వస్తాయి. అవి కూడా ఒకసారి చూద్దాం.
తర్వాత మనం మళ్ళీ ఒకసారి వెళ్ళి చూస్తే మన యొక్క ఐఎంఎంఎస్ యాప్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసి చూస్తే అక్కడ సబ్మిటెడ్ దగ్గర గ్రీన్ కలర్లో ఉంటుంది. అకేషన్ డేట్ మనకి ఇక్కడ మెన్షన్ చేయబడి ఉంటుంది. నెక్స్ట్ డోనర్ నేమ్ ఏదైతే ఉందో వారి యొక్క నేమ్ ఇక్కడ కనపడుతుంది. నెక్స్ట్ మనకి నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎంతమందికి కన్సర్న్డ్ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారో ఆ యొక్క నెంబర్ ఆఫ్ పర్సన్స్ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట. సో ఈ విధంగా మరి డేటా సబ్మిట్ అయిందో లేదో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఐఎంఎంఎస్ యాప్లో శుభదిన భోజనానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆ రోజు ఫొటోస్కి ఏవైతే ఉన్నాయో వాటిని మనం Capture చేయొచ్చు.